ఓడిపోతున్నాననే బాధతో జగన్ ఏదేదో మాట్లాడుతున్నారు. ఆయన పడుతున్న వేదన వర్ణనాతీతం. తోడబుట్టిన చెల్లి షర్మిలను నోటికొచ్చినట్లు తిడుతున్న వారిని ప్రోత్సహించేవాడు అర్జునుడు ఎలా అవుతాడు? సొంత బాబాయిని హత్య చేసిన వారిని వెనకేసుకొచ్చేవాడు గాండీవధారి ఎలా అవుతాడు? వైఎస్ వివేకా కుమార్తె సునీతను చంపేస్తామని భయపెట్టే వారికి మద్దతు పలుకుతున్నవాడు సవ్యసాచి ఎలా అవుతాడు? ఎవరు ఏమిటో ప్రజలకు బాగా తెలుసు. ఎవరు దోపిడీ చేశారో, ఎవరు అవినీతిపరుడో ప్రజలకు స్పష్టంగా తెలుసు. వచ్చే ఎన్నికల్లో తగిన తీర్పు ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రకటించారు. జగన్ సభల్లో ఏది పడితే అది మాట్లాడుతున్నారు. విపక్ష నాయకులను కౌరవులతో పోలుస్తూ తాను అర్జునుడిని అంటూ తనకు తానే చెప్పుకుంటున్నారు. ఇది కలియుగం. ఇక్కడ అర్జునులు కృష్ణులు ఉండరు. నేను పవన్ కళ్యాణ్, ఆయన జగన్ మాత్రమే. సొంత చెల్లికి గౌరవం ఇవ్వలేని వాడు, ఆమెను ఇష్టమొచ్చినట్లుగా తిట్టేవాడు మన ఇంట్లోని ఆడబిడ్డలకు ఎలా రక్షణ కల్పిస్తారు? మన ఆడపడుచులను ఎలా కాపాడుతారో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి అని ఆయన ప్రజలను కోరారు. హిందూ పురాణాల్లోని వ్యక్తుల పేర్లను రాజకీయాలకు వాడుకోవడం మంచిది కాదని హితవు పలికారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆదివారం సాయంత్రం మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఆయన కుమారుడు అనుదీప్ జనసేన పార్టీలో చేరారు. పవన్ కళ్యాణ్ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైన పార్టీ అభిమానులను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ మాట్లాడారు.